Okay, full shuffle cards. ఈసారి నేను షఫుల్ చేస్తా, మీరు స్టాప్ అనాలి. ఓకే, కమాన్, ఆన్సర్. కొద్దిగా ఎగ్జైట్మెంట్, కమాన్. ఇప్పుడు తిన్నారు కరెక్ట్గా. ఐస్ క్రీమ్ చాలా చల్లగా ఉంది, కానీ ఇక్కడ అందరూ ఫుల్ అటెంటివ్. ఈసారి ఈసారి కలుపుతా, మీరు స్టాప్ చెప్పాలి మీ ఇష్టం ఉన్నప్పుడు. Okay, all at a time.
Stop.
Pakka? Okay, card చెప్పొద్దు బయటికి, చూసుకున్నారు కదా కార్డ్. ఓకే చలో, ఇప్పుడు గెస్ చేద్దాం కార్డ్ని. గెస్ చేయడం కష్టం. Sir sir Sudheer sir sir మీ పర్మిషన్తో ఒక టూ మినిట్స్, అందరికి ఇష్టమైన మొబైల్స్ ఒక టూ మినిట్స్. లేదు లేదు, వాళ్ళు ఓపెన్ చేసుకుని ఒక టూ మినిట్స్, ఒక టూ మినిట్స్ సార్ పర్మిషన్తో మొబైల్స్ ఓపెన్ చేసుకుని, మరి మీరు అందరూ ఒక్కసారి మీ వైఫై ఆన్ చేసుకొని చూసుకోండి. ఒక్కసారి వైఫై ఒకసారి ఆ వైఫైని హోల్డ్ చేసి ఒకసారి ఆప్షన్స్ వస్తాయి కదా వైఫై, ఒక్కసారి చూడండి. చెక్ చేసారా? What is the card? A off. So నా మైండ్ రీచ్ అయింది అనుకుంటా నెట్వర్క్కి. ఓకే చలో, thank you. ఇంకా కావాలా? ఇప్పుడు how is the జోష్? అయ్యో, దీని తర్వాత కూడా మీకు జోష్ లేదా? కొద్దిగా ఇంకా.
సూపర్.
ఓకే చలో, ఈసారి who is interested to come beside me? పక్కా. ఓకే ఓకే, అంత ఛాన్స్ వస్తుంది టూ త్రీ మెంబర్స్కి, సో బీ రెడీ. ఇప్పుడు నేను షఫిల్ చేసేసిన, అమ్మకి కార్డ్ చూపెట్టినా, మళ్ళీ I shuffled it off. I go I guys sorry I guy I showed the card to you. So normal magicians ఏం చేస్తారంటే పైన నుంచి ఒక్కొక్క కార్డ్ తీస్తారు. సో let's try. నేను కింది నుంచి ఒకటి తీస్తా, పైన నుంచి ఒకటి తీస్తా, డిఫరెంట్. Okay, ready?
Two one. నేను ఇక్కడ ఫోర్ కార్డ్స్ తీసిన. ఓకే, అమ్మ ఒక టూ కార్డ్స్ చూస్ చేసుకోండి, మీ ఇష్టం ఉన్నది. ఓకే, తిప్పకండి, చూస్ చేసుకోండి. ఓకే, ఆ రెండా మీ దగ్గర పెట్టుకోండి, చూడకండి వాటిని. ఓకే అమ్మ, ఇప్పుడు ఈ కార్డ్స్ పక్కన పెట్టేసినాం. So no use of this cards. Okay, ఇప్పుడు టూ కార్డ్స్ ఇక్కడ పెడుతున్నా. అమ్మ ఈ టూ కార్డ్స్లో మీ ఇష్టం ఉన్న కార్డ్ లైక్ చూస్ చేసుకోండి, ఏదో ఒకటి. మీకు ఇది కనిపించిందో సో అది చూసుకోండి. అందరు చూపెట్టేసాను. Is this a card? Okay okay
ఇందాక తను ఏదైతే చూపించాడో ఇప్పుడు అది ఎన్నిసార్లు షఫుల్ చేశాడు.
okay you can have. Okay, ఇప్పుడు వెనకాల నుంచి ఇప్పుడు ర్యాండమ్గా ఫస్ట్ కార్డ్ తీస్తా, తీసిన తర్వాత సార్కి చూపెడతా. ఇప్పటిదాకా I guess the card. Okay, ఇప్పటిదాకా మా అమ్మ చూసిన కార్డ్ నాకు తెలియదు. So let's try. Don't flip it till okay. ఇప్పటిదాకా చూసిన కార్డ్ ఏంటి? Don't flip it. Okay, three of diamonds. Okay, three of diamonds. Check it. So three of diamonds. Okay, చలో. Okay, let's start with mind reading. Shuffle the cards as usual. Okay, ఈ చాలాసేపటి నుంచి ఆ మిక్సింగ్ ఆ కార్డ్స్. సో ఎవరికి ఇద్దాం కార్డ్స్? ఇంకోండి, కలిపేసండి అమ్మ. సార్ మీరు కూడా కలపండి, అమ్మ కలపండి. కార్డ్స్ షఫుల్ చేసేసిన. ఓకే, ఈసారి సేమ్ యాజ్ యూజువల్ స్టార్టింగ్లో how did I stop the cards, you guys have to say all at a time. Okay, అప్పుడే స్టాప్ చేస్తా, లేదా మళ్ళీ నేను షఫుల్ చేస్తూనే ఉంటా. Ready, three two start. ఆ కార్డ్ నేను చూసే ఛాన్స్ ఉందా? No, highly impossible. Okay, so మీరు వేసుకున్న కలర్ ఏంటి? అందరు కోట్ కలర్ బ్లూవా? బ్లూ. నార్మల్ ఒరిజినల్ కలర్ ఏంటి కోట్ది? బ్లాక్. కార్డ్ బ్లాక్ కావచ్చు. Am I right? Okay, బ్లాక్లో ఎన్ని సింబల్స్ ఉంటాయి? రెండు. Okay. Sir, can you name it?
Anjaneyulu. Spade and Culver.
Okay. So what's your favourite symbol, sir?
What ఏముంటుంది? Spade.
Okay. So let's choose the symbol as spade. Spade, black or spade? Okay. Number one two three four five six seven. Okay. Seven eight nine ten eleven twelve thirteen fourteen. Okay, seven to fourteen మధ్యలో number. Okay, let me guess the number. Shreyas Iyer jersey number ఏంటి? Anyone? Shreyas Iyer jersey number eight. Pakka two digit number Shreyas అయ్యర్ది. No no one? Ten? No. Shreyas Iyer jersey number ninety seven. So let's take nine. So card is nine spade black. Is it right? Okay. పక్కా అదేనా? పక్కా నైనా సెవెనా? Come on, am I right? So thank you everyone. Did you guys enjoy? Okay. Have the josh till last, okay? You guys will enjoy. Thank you everyone.
కదా, ఇక్కడ కూడా వదలట్లేదు కదా నైన్ వన్ని కదా. Thank you, love you బేటా. ఎందుకనంటే మా ఫస్ట్ బ్యాచ్ ఫిఫ్టీ ఫోర్, దాని తర్వాత ninety, one thirty five, one fifty three, one sixty two, one eighty, one eighty nine, ఇది టూ వన్ సిక్స్. ఏదైనా తొమ్మిదే వస్తుంది.